Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి గోంగూర రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక అర కేజీ రొయ్యలు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నాను. కడిగిన తర్వాత ఉప్పు పసుపు వేసి దీన్ని మనం వాటర్ రొయ్యల్లోంచి వాటర్ వచ్చే వరకు మనం దీన్ని కళాయిలో ఉడికించుకోవాలండి. చూసారు కదా, నేను కళాయిలో వేసి కొంచెం ఉప్పు పసుపు సరిపడినంత ఉప్పు వేసాను. అలాగే ఒక టీ స్పూను పసుపు వేసి బాగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రొయ్యల్లోంచి వాటర్ వచ్చే వరకు మనం వీటిని ఉడికించుకోవాలండి. మూత పెట్టాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూసారు కదా ఎంత వాటర్ వచ్చేసిందో. ఈ వాటర్ అంతా మనకి ఇంకే వరకు మనం స్టవ్ మీద వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతా పోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. అలాగే నేను రెండు కట్టల గోంగూర తీసుకున్నాను. రెండు కట్టల గోంగూర తీసుకొని దీన్ని కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన ఒక టమాటా తీసుకుంటున్నానండి. టమా ఆల్రెడీ గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఒకటి తీసుకుంటున్నాను. ఈ టమాటా వేసి ఈ గోంగూరని మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇది ఉడికిపోయింది కదా, ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని దీన్ని మెత్తగా స్మాష్ చేసుకుందాం. మీరు కావాలనుకుంటే మిక్సీ అయినా వేసుకోవచ్చండి మెత్తగా పేస్ట్ లాగా, కానీ మరీ మెత్తగా అయిపోయిద్దండి మిక్సీలో వేసుకుంటే. అందుకని నేను పప్పు గుత్తితో ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. మనం టమాటాలు స్మాష్ చేసుకుంటే సరిపోయింది. గోంగూర ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం సరిపడినంత ఆయిల్ వేసుకొని చెక్క లవంగాలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు రెండు తీసుకొని, అలాగే నాలుగు పచ్చిమిర్చి, అలాగే టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిపాయలు, అలాగే మనం వేసిన అల్లం పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని, అవి ఫ్రై అయిన తర్వాత మనం కర్రీలోకి సరిపడినంత కారం వేసుకోవాలి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్లు వేసుకో ఉన్నానండి. మీరు కావాలనుకుంటే తర్వాత లాస్ట్లో చూసుకొని వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేస్తున్నాను. నేను జీలకర్ర పొడిని కచ్చా పచ్చాగా దంచి వేసానండి, మంచి స్మెల్ రావడానికి. ఇది కొంచెం ఆయిల్ అంతా పైకి తేలే వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందే ప్రిపేర్ చేసుకున్నాం కదా రొయ్యల్ని, వాటర్లో ఉడకబెట్టుకున్నాం కదా, ఆ రొయ్యల్ని కూడా ఈ ఉల్లిపాయల ఫ్రైలో బాగా కలిసిపోయి వీటిని కూడా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. మనకి అది వాటర్లో ఉడికించుకున్నాం కదా, ఈ ఆయిల్లో బాగా ఈ రొయ్యల ముక్కలు కూడా బాగా ఫ్రై అయ్యేంతవరకు ఉడికించుకోవాలి.
తర్వాత కొంచెం మనం ముందే పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ రొయ్యలు ఫ్రై అయిన తర్వాత గోంగూర పేస్ట్ కూడా వేసుకోవాలండి. గోంగూర పేస్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ గోంగూర ఫ్లేవర్ అంతా మనకి రొయ్యలకు పట్టాలి కదా, అందుకని. చూసారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మూత తీసి ఉప్పు కారం చూసుకోవాలండి. ఈ టైంలోనే ఉప్పు కారం కొంచెం తక్కువ అనిపించిందండి. మనం గోంగూర వేసాం కదా, గోంగూరకి కొంచెం ఉప్పు కారం కొంచెం ఎక్కువగానే పట్టిద్దండి పులుపు మీద. నేను ఇంకా మళ్ళీ ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మనం మూత పెట్టుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నానండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం మనకి పైకి తేలింది. అంటే ఈ గోంగూర రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి గోంగూర రొయ్యల కర్రీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.